రామ్ రామ్ ఫ్రెండ్స్, స్వేచ్ఛ లేని జీవితం, ప్రాణం లేని శరీరం వ్యర్థం. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆయన ఎంత అవస్థపడుతూ ఎందుకు వచ్చాడో తెలుసా? ఓటు వేయడానికి. చూడండి, ఎవరు ఓటు వేయడానికి ఎక్కువగా వచ్చారు? ఈ అవ్వని చూడండి, ఓటు వేయడానికి వచ్చింది. వీళ్ళకి ఉన్న బుద్ధి కూడా చదువుకున్న అర్బన్ ఓటర్లకి లేకపోతుంది. ఓటింగ్ డేని ఒక హాలిడేలా పరిగణిస్తూ కనీసం ఓటు వేయడానికి బయటికి రావట్లేదు. ఇంకో పక్క కేరళలో, బయటి దేశాలలో, అరబ్ దేశాల్లో ఉండే అబ్దుల్లాలందరినీ స్పెషల్ ఫ్లైట్లు వేసి ఓటింగ్కి సొంత ఖర్చులతో పిలిపించుకుంటున్నారు నాయకులు. ఎందుకు, దేనికి? ఆలోచించండి. ఇక్కడే ఉండి కనీసం అరగంట సమయం వెచ్చించి మనం ఓటు వేయలేమా? మనిషికి స్వేచ్ఛ ఉండాలంటే కాళ్ళకి బానిస సంకెళ్ళు ఉండకూడదు. అటువంటి బానిస సంకెళ్ళు బద్దలు కొట్టే మహాయుధమే ఓటు. ఓటు ఒక వజ్రాయుధం. ఓటు హక్కు పౌరుడి అస్తిత్వానికి ప్రతీక. నిజమైన ప్రజాస్వామ్యానికి పునాది ఓటు. మనం వేసే ఓటు మన తలరాతనే కాదు, భావితరాల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. నీ పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నీ పిల్లలు లవ్ జిహాద్ బారిన పడకుండా కఠినమైన చట్టాలు తెచ్చే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈ తండ్రి, ఈ అన్న, ఈ ఆడపిల్ల కష్టం రేపటి నాడు మీకు రాదు. నీ ఇంట్లో వాడు ఒక షాప్ పెట్టుకుని దాంట్లో హనుమాన్ చాలీసా వింటే ఎవడో వచ్చి తన్నే ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? నువ్వు వేసే ఓటు ఇలాంటి కాంగ్రెస్కి అంతిమ సంస్కారం కావాలి. అటువంటి నుదిటి రాతని మార్చే ఓటును డబ్బుకి అమ్ముకోవడం అంటే దేశ ప్రగతిని, నీ భవిష్యత్తును తాకట్టు పెట్టినట్టే. దేశాన్ని ప్రగతి పదంలో నడిపించే వారినే ఎన్నుకోండి. నా కులపోడు, నా మతపోడు, నా రాష్ట్రపోడు అని సంకుచిత మనస్సుతో ఆలోచించడం పక్కన పెట్టండి. నా దేశం బాగుపడాలి అని ఆలోచించేవారు అందరూ తమ ఓటు అనే ఆయుధాన్ని ప్రయోగించాలి. అవినీతి రాజకీయ నాయకుల కబంధ హస్తాల నుండి భారతమాతను కాపాడాలి. పాప పంకిలమైన రాజకీయ రంగాన్ని ప్రక్షాళన చేస్తూ వస్తున్నాడు ఒక యుగ పురుషుడు మోదీజీ. చేయి చేయి కలుపుదాం, అభివృద్ధి పట్టాల మీద దేశాన్ని పరుగులు పెట్టిద్దాం. నా ఒక్క ఓటుతో గెలుస్తారా ఏంటి? గెలిచేవాడు ఎలాగో గెలుస్తాడు అనుకోవద్దు. మన ఒక్క ఓటుతోనే గెలుస్తాడు. మోదీజీని గెలిపిస్తాను, నేనే గెలిపిస్తాను అని అనుకోవాలి. ఒక ఊర్లో రాజు ఒక శుభకార్యం కోసం ఊర్లో ఉన్న అందరినీ పాలు తీసుకొచ్చి పెద్ద గంగాళంలో పోయమంటారు. అందరూ ఏం ఆలోచించారంటే, అందరూ ఎలాగో పాలే కదా పోసేది, నేను మాత్రం నీళ్లు పోస్తాను, ఎవరికి తెలిసిద్ది పాలల్లో నీళ్లు కలిసిపోతాయి అని అనుకుంటారు. తీరా అందరూ పోసినాక గంగాళం చూస్తే గంగాళం నిండా నీరే ఉన్నాయి. 2019లో అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో కాంగ్రెస్ అభ్యర్థి కేవలం 1400 ఓట్ల తేడాతోనే గెలిచాడు. తెలంగాణలో భోంగీర్, జహీరాబాద్, చేవెళ్లలో కూడా ఇదే పరిస్థితి, 5000 ఓట్ల తేడాతోనే గెలిచారు. So yes, every vote counts. ఈసారి మోదీ గారికి భారీ మెజారిటీ ఇస్తేనే దేశ విచ్ఛిన్న శక్తులకు ధీటుగా చర్యలు తీసుకోగలుగుతారు.
ఈ దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎంత కష్టం వచ్చినా ఓటు వేసే తీరుతాను అని సంకల్పం చేయండి. ఔర్ ఎక్ బార్ మోదీ సర్కార్, అబ్ కీ బార్ 400 పార్. నీ చేతి వేలు మీద సిరాచుక్క, నీ బ్రతుకు బాటకు గ్యారంటీ పక్క. దయచేసి ఓటు నమ్ముకోవద్దు, తప్పకుండా ఓటు వేసే రావాలి. జై భారత్, జై హింద్.